అంటే నందు మీతో ఏ విషయం చెప్పలేదా? అది చారు విషయంలో గిరి చేసిందంతా చెప్పాను. అవునా? అంటే నందుకి జరిగింది నిన్న రాత్రే తెలుసా? హా అవునురా, అందుకే వాడు ఎలా ఉన్నది ఏంటో తెలుసుకుందామని వాడికి ఫోన్ చేస్తే వాడు కాల్ లిఫ్ట్ చేయలేదు, అందుకే నీకు చేశా.
వాడు ఇక్కడే ఉన్నాడులే, నేను నీకు మళ్ళీ చేస్తాను అని చెప్పి ప్రేమ్ కాల్ కట్ చేశాడు.
రే నందు, మనం బయటికి వెళ్దాం పదా
అని సీరియస్గా లాక్కుని వెళ్ళాడు ప్రేమ్.
ఏమైందిరా ప్రేమ్, ఎందుకు ఇలా లాక్కొని వచ్చావు? రే నందు, గిరి చేసిన పని గురించి నీకు రాత్రే తెలుసా? అయినా నువ్వు నాతో మాట కూడా చెప్పలేదు. అబ్బా ఏం చెప్పనురా, ఒక పక్క వాడు చావు బ్రతుకుల మధ్య ఉంటే వాడేదో చేశాడని వాడి మీద కక్ష కట్టి ఏం చేయనురా. ముందు తెలియదు కానీ తర్వాత తెలిసింది కదా. మరి నీకు కోపం రాలేదారా? మళ్ళీ పొద్దునే ఫోన్ చేసి ఎలా ఉన్నాడో అని చూడడానికి వచ్చావు. వచ్చింది, కానీ వాడేదో చేశాడని వాడి మీద కోపంతో వాడు ఏమైపోయినా వదిలేయాలా? అప్పుడు మన స్నేహానికి అర్థం ఏముందిరా? తనని నేను ప్రేమించాను కాదు అనను, కానీ వీడు నా ఫ్రెండురా. వాడిని అలాంటి పరిస్థితిలో చూసి తట్టుకోలేకపోయారా. మోసానికి మోసం కాదు పరిష్కారం అనిపించింది. సడన్గా ఫోన్ పెట్టేశాడు బెదవ. అక్కడ ఏం జరుగుతుందో అసలు.
ఏమైంది కుమార్, అలా ఉన్నారు?
ఏం లేదు దివ్య, ప్రేమ్ వాళ్ళకి ఫోన్ చేశా. నందుకి రాత్రి నిజం చెప్పేశా కదా, ఆ విషయం నందు ప్రేమ్ వాళ్ళకి చెప్పలేదంట.
అవునా? అంటే నందు గిరిని క్షమించేశారా? అంత బాధ పెట్టినా కూడా? ఎంత మంచివారో కదండి మీ ఫ్రెండు.
హా, వాడు అంతే దివ్య, ఎవరినీ బాధ పెట్టడు. బాధ ఏమైనా ఉంటే వాడే దూరంగా వెళ్ళిపోతాడు. అంతా బాగుంది అన్నాక మళ్ళీ వచ్చి నార్మల్గా మాట్లాడతాడు.
అవునా అండి? మా చారు కూడా అంతే. ఎవరైనా బాధ పెడితే వాళ్ళని ఏమనదు. ముందు కొంచెం కోపం చూపించినా మళ్ళీ అదే కూల్ అయిపోతుంది.
ఓహో, మరి మా నందు విషయంలో ఎందుకంత కోపంగా ఉంది? వాడు తప్పేం చేయలేదని నువ్వు చెప్పావా లేదా ఇంకా?
అది అసలు నందు గురించి మాట్లాడితేనే చిరాకు పడుతుందండి. ఇంక నేనేం చెప్పను, ఎందుకో అర్థం కావడం లేదు. చారు ఇంత కోపం ఎవరి మీద చూపించలేదండి.
అయితే మీ ఫ్రెండ్ కూడా మా వాడిని ఇష్టపడుతుందనుకుంటా.
ఏంటండి మీరు చెప్పేది? కోపంగా ఉంది, నందు టాపిక్ మాట్లాడొద్దు అంటుందంటే ఇష్టపడుతుంది అంటారేంటి? అబ్బో, మీకు ఇలాంటి వాటిలో బాగా ఎక్స్పీరియన్స్ ఉందనుకుంటా. నాకు ఈ లవ్ గివ్ ఏం అంత పరిచయం లేదు.
నందు గురించి మాట్లాడొద్దు అంటుందంటే తన ఆలోచనలోనే ఉంటుంది అని అర్థం. ఏదో కారణం ఉంది, అందుకే ఇష్టం ఉన్నా కూడా దూరంగా ఉండాలని ట్రై చేస్తుంది మీ ఫ్రెండ్.
సరే, అదే అనుకుందాం. నేను చెప్పేది కూడా వినడం లేదుగా, మరి దానికేం చెప్తారు?
అవును, నందు గురించి నువ్వు పాజిటివ్గా చెప్తావు, అప్పుడు ఇంకా ఎక్కువ గుర్తొస్తాడు, నందుకి దగ్గర అవ్వాలనిపిస్తుంది. అలాంటి ఆలోచన రాకుండానే నందు అంటే ఇష్టం ఉన్నా బ్యాడ్ ఇంప్రెషన్ని అలాగే ఉంచుకోవాలి అని నీ మాట వినడం లేదు.
సరే, కానీ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా అండి. అది రాత్రికే బయలుదేరి ఇక్కడికి వస్తుంది. రేపు దానికి ఏదో ఇంటర్వ్యూ ఉందట.
అవునా? ఇది కదా గుడ్ న్యూస్ అంటే. మన నందుని ఇక్కడికి రమ్మని ఇద్దరు ఎదురు పడేలా చేస్తే అప్పుడు ఏమైనా వర్కౌట్ అవుతుందేమో చూద్దాం.
అవునండి, నందుని చూస్తే అయినా చారు కొంచెం బయటపడుతుందేమో.
కొంచెం ఏంటి, మొత్తం పడిపోయేలా చేద్దాం.
మీరు మరీ ఓవర్ చేయకండి. కూడా వాళ్ళ డాడీ కూడా వస్తున్నారు. ఆయన దగ్గర ఏమైనా తేడా వచ్చిందంటే అందరం పడిపోతాం, చూసుకోండి మరి.
అబ్బా, ఆయన ఎందుకు ఇప్పుడు?
ఏమో మరి, చారుని ఒక్కదానినే పంపించరు, అంకుల్కి భయం, అందుకే కూడా వస్తున్నారేమో.
అబ్బా, ఈ డాడీలు ఉన్నారే, అమ్మాయిల చుట్టూ ఉంటారు అడ్డుగోడలాగా. ఏదో ఒకటి చేద్దాంలే, ముందైతే రానివ్వు.
ఏమండి, మరి నందుకి ఏం చెప్పి రమ్మంటారు?
దివ్య బంగారం, వాడికి ఏ అబద్ధం చెప్పి ఇక్కడికి రప్పించే పని లేదు. నిజం చెప్తే వాడే పరుగు పరుగున వస్తాడు.
ఓహో, అవును కదా, మర్చిపోయా. సరే అయితే మీరు నందు అన్నకి ఫోన్ చేసి చెప్పండి, నేను మా అమ్మ గుడికి వెళ్తున్నాం
అని చెప్పి అక్కడి నుండి వెళ్తుంది దివ్య.
రే నందు, అంతా ఓకేనా? చెప్పరా, ఎందుకు అన్నిసార్లు కాల్ చేశావు? రే మామా, నాకు జాబ్ కన్ఫర్మ్ అయిందిరా. అది కూడా ఇక్కడే దగ్గరలోనే. ఒక 6 నెలలు విజయవాడలో ట్రైనింగ్ ఉంటుంది, తర్వాత వేరే ప్లేస్కి షిఫ్ట్ చేస్తారు.
నందు చెప్పింది విన్నాక కుమార్కి షాక్ తగిలింది.
నిజంగానారా? అవునురా, రేపు మార్నింగ్ బయలుదేరి వస్తాను, కొద్దిగా పనుంది. ఓహో నిజమా? రేయ్, ఏమైందిరా నీకు అలా షాక్ అవుతూ అడుగుతున్నావు? ఇప్పుడు వీడు ఎలాగో ఇక్కడికి వస్తున్నాడు, సో చారు కూడా వస్తుంది అన్న విషయం చెప్పకుండానే ఉంటే బెటర్. అనుకోకుండా కలిస్తే ఇంకా కొంచెం స్పెషల్గా ఉంటుంది
అని మనసులో అనుకుంటూ సైలెంట్గా ఉన్నాడు కుమార్.
అబ్బే, అలాంటిదేమీ లేదురా, నేను విజయవాడలోనే ఉన్నా కదా, నువ్వు వస్తా అంటే కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యా, అలా అడిగా అంతే. ఓహో సరేరా, మళ్ళీ చేస్తాలే.
సరేరా, అయితే నువ్వు త్వరగా రా, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఏమైంది వీడికి, వింతగా మాట్లాడుతున్నాడు? సరేలే
అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు నందు.
ఒకరికి తెలియకుండా ఒకరు ఒకే చోట ఎదురయ్యే అవకాశం వచ్చింది. ఒకరిని ఒకరు చూసుకున్నాక ఇద్దరి హావభావాలు ఎలా ఉంటాయో, ఏం జరుగుతుందో చూడాలి మరి.
అనుకుంటూ ఫోన్ చూసుకుంటున్నాడు కుమార్. చారు డాబా పైకి ఎక్కి చూస్తుంది. నందు గురించి ఎవరికి చెప్పుకోలేక సతమతమవుతుంది. ఇంతలో రాధగారు అక్కడికి వచ్చారు.
అమ్మ చారు, ఇక్కడేం చేస్తున్నావు?
వాళ్ళ అమ్మ అలికిడి విని వెంటనే కళ్ళు తుడుచుకొని మా అంటూ వాళ్ళ అమ్మ వైపు తిరిగి,
అదేం లేదు మా, ఊరికే చల్లగా ఉంది అని వచ్చాను, పద వెళ్దాం.
చారు మొహం చూసి,
ఆగు చారు, ఏంటి అలా ఉన్నావు
అని కొంచెం సీరియస్గా అడిగింది రాధ.
అది ఏం లేదుమా, నేను బాగానే ఉన్నాను, పద, నాకు ఆకలిగా ఉంది, అన్నం పెట్టు
అంటుంది చారు మాట మారుస్తూ.
లేదు చారు, నువ్వు ఎందుకో డల్గా ఉన్నావు, ఏంటో నాతో చెప్పు
అని నిలదీసింది రాధగారు.
నేను డల్గానా? అలాంటిది ఏం లేదుమా, పద నువ్వు నేను వస్తాను, అన్నం పెట్టు, తర్వాత బ్యాగ్ కూడా ప్యాక్ చేసుకోవాలి.
ఆగు చారు
అని సీరియస్గా పిలిచి దగ్గరికి వెళ్ళి,
చూడు, నువ్వు డల్గా ఉంటే నాకు తెలియకుండా ఉంటుందా? చెప్పు, నువ్వు ఎందుకు ఇలా ఉన్నావో నాకు తెలుసు
అని అంటుంది రాధగారు. ఆ మాటలకి చారుకి టెన్షన్ వచ్చేస్తుంది.
ఏంటి అమ్మా తెలుసు అంటుంది? కొంపతీసి దివ్య ఏమైనా అమ్మకి చెప్పేసిందా ఏంటి
అనుకుని ఆలోచిస్తూ కంగారు పడుతూ వాళ్ళ అమ్మ వైపు చూస్తుంది.
ఇంటర్వ్యూ గురించే కదా, ఇప్పుడు నీకు జాబ్ వచ్చినా రాకపోయినా ఏం బాధలేదు, కానీ నువ్వు ఇలా డల్గా ఉంటే చూడలేము. మేము ఇప్పటికే మీ అక్క జీవితంలో జరిగింది తలుచుకుని బాధపడుతూనే ఉన్నా కూడా నిన్ను ఏదో నీ అల్లరి చూసి మేము ఎంతో కొంత బాధ తగ్గుతుంది. నువ్వు కూడా ఇప్పుడు ఇలా డల్గా ఉంటే నేను చూడలేను
అని దిగులుగా అంటుంది రాధగారు. చారు వాళ్ళ అక్క గుర్తు వచ్చేసరికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. బాధగా వాళ్ళ అమ్మని చూస్తూ హగ్ చేసుకొని,
అమ్మా ప్లీజ్ నువ్వు బాధపడకమ్మా, నేను హ్యాపీగానే ఉన్నాను, మీతో ఉంటే ఇంకేం అవసరం ఉండదమ్మా
అని కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంది చారు.
అయ్యో నా పిచ్చి పిల్ల, ఊరుకో. నేనేదో అంటే నువ్వు ఇలా బాధపడుతున్నావు. ఊరుకోమ్మా, నువ్వు ఎందుకు మా నుండి దూరం అవుతావు చెప్పు? ఎప్పటికీ కాదు, సరేనా?
అమ్మా, అది ప్రేమించి పెళ్లి చేసుకుంటే అందులో తప్పేముందిమా? నిజానికి అందరి జీవితాలు ఒకేలా ఉండవు కదా. ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా సంతోషంగా ఉండేవాళ్ళు ఉన్నారు.
అని అడుగుతుంది చారు. చారు మాటలకి రాధగారు కంగారుగా చుట్టూ చూసి,
చారు, ఇంక చాలు, ఇలాంటి మాటలు ఎందుకు వస్తున్నాయి నీకు? వద్దు చారు, ఈ ప్రేమ దోమ లాంటి ఆలోచనలు నీ మనసు తాకనివ్వకు. ముందు సంతోషంగా ఉన్నా తర్వాత ఎవరినీ సుఖంగా ఉండనివ్వదు. వదిలేయ్ ఇలాంటి ఆలోచనలు, సరేనా
అని చాలా సీరియస్గా చూస్తూ అక్కడి నుండి వెళ్తుంది రాధ.
అమ్మో, అమ్మ ప్రేమ గురించి అంటేనే ఇలా అంది అంటే ఇంక నందు గురించి తెలిస్తే చాలా గొడవలు అయిపోతాయి. ఇంకెప్పుడు అలాంటి ఆలోచనలు నా ఊహలు ఆశలు పెంచి అప్పుడు అందరూ బాధపడే కన్నా ఇప్పుడే మేమిద్దరం బాధపడడం మంచిది. కొన్ని రోజులు పోతే నందు కూడా నన్ను మర్చిపోయి మరో అమ్మాయిని ఎలాగో పెళ్లి చేసుకుంటాడు.
నందు కూడా వాళ్ళ అమ్మ దగ్గర కూర్చొని ఒడిలో తల పెట్టుకుని చారు గురించి ఆలోచిస్తుంటాడు.
గిరి చేసిన పనికి చారుకి కోపం వచ్చిందేమో కానీ తర్వాత దివ్య వల్ల నిజం తెలిసే ఉంటుంది కదా. అయినా కూడా నాతో మాట్లాడడానికి ఎందుకు ఆలోచిస్తుంది? ఇంతవరకు ఫోన్ కూడా చేయలేదు, నేను చేసినా రిప్లై కూడా లేదు
అని బాధపడుతున్నాడు. అప్పటికే మధ్యాహ్నం 3 అయింది.
నానా నందు, దేని గురించి ఎక్కువ ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు. నీకోసం రాసిపెట్టి ఉంటే అది నీ జీవితంలోకి రాకుండా ఎవరు ఆపినా ఆగదు. అర్థమైందా? వెళ్ళి బట్టలు సర్దుకోపో.
అనంతగారి మాటలు విన్న నందు ప్రశ్నలకి అడగకుండానే సమాధానం వచ్చినట్లుగా ఫీల్ అవుతుంటాడు. వాళ్ళ అమ్మ తన మనసులో మాట చాలా బాగా అర్థం చేసుకుంటారు అని.
సరేమా, నువ్వు చెప్తే అదే జరుగుతుంది. నీ మాటలో నాకు ఓదార్పు ఉంటుంది, నా ప్రశ్నలకి జవాబు ఉంటుంది. చాలా thanks మా
అని చెప్పి వెళ్ళి బ్యాగ్ సర్దుకుంటాడు.
రాధా, అమ్మాయి రెడీ అయ్యిందా? ట్రైన్కి టైం అవుతుంది. 9 గంటలకి ట్రైన్ అని అంది. అన్నీ సర్దిపెట్టి ఉన్నాయా లేదా? చివరి క్షణంలో అది పెట్టలేదు ఇది పెట్టలేదు అంటే కుదరదు. రేపు ఇంటర్వ్యూకి అవసరమైన ఫైల్స్ అన్నీ పెట్టుకుందో లేదో చూడు. నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను
అని చెప్పి గబగబా రూంలోకి వెళ్ళారు. ప్రకాష్ గారు వెళ్తుంటే వింతగా చూస్తూ,
ఏంటో ఇంకా బోలెడు టైం ఉంది, ఇప్పటి నుండే కంగారు ఈయనకి
అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళింది. అప్పటికీ చారు రెడీ అవుతూ ఉంది.
రెడీ అయ్యావా? మీ డాడీ ఇప్పటి నుండి కంగారు పడుతూ తెగ హడావిడి చేస్తున్నారు
అంటూ తను తెచ్చిన డబ్బాలు అక్కడ పెట్టింది రాధగారు. ఆ డబ్బాలు చూసి షాక్ అవుతూ,
ఏంటమ్మా ఇది, ఇన్ని డబ్బాలు ఎందుకు?
అదేం మాటే అలా అంటావు? దారిలో ఆకలి వేస్తే తినడానికి.
అబ్బా, అన్నీ నీకే కాదులే. మీరు ఎటో దివ్య వాళ్ళ ఇంటికి వెళతారు కదా, అందుకే తనకి ఇవ్వు. కొత్తగా పెళ్ళైంది కదా, వాళ్ళ ఆయన కూడా అక్కడే ఉన్నారన్నావు, తింటారులే సరదాగా.
అబ్బా అమ్మా, ఏంటి నువ్వు, నీ పాతకాలం పనులు నువ్వును. ఇప్పుడు ఎవరు తింటారు చెప్పు ఇలాంటివి?
పోనీలే, దివ్య వాళ్ళ అమ్మకి ఇవ్వు, ఊరికే అలా వెళ్ళకూడదురా.
సరేలే పెట్టు
అని చెప్పి ఫోన్ చూస్తూ,
అమ్మో లేట్ అవుతుంది, త్వరగా కానివ్వమా
అని చెప్పి హడావిడిగా వెళ్తుంది. నందు కూడా బస్ స్టాప్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు. అనంతగారు నందు దగ్గరకు వచ్చి,
నాన్న నందు, మళ్ళీ వచ్చేస్తావుగా
అని అడిగారు దిగులుగా చూస్తూ.
అమ్మా
అని పిలిచి బ్యాగ్ పక్కన పడేసి భుజం పట్టుకొని,
నువ్వు ఇలా బాధ పెడితే ఎక్కడికి వెళ్ళను.
లేదు నాన్న, దిగులేం లేదు, కానీ నువ్వు అక్కడ ఎలా ఉంటావో అని అంతే.
పర్లేదు మా, ఇన్ని రోజులు కష్టం ఫలించి జాబ్ వచ్చింది. ఇంకా మనకి ఏ ప్రాబ్లము రాకుండా చూసుకుంటాను. నువ్వు జాగ్రత్తగా ఉండు, సరేనా? నేను మళ్ళీ 2 రోజుల్లో తిరిగి వస్తాను కదా.
సరేరా, క్షేమంగా వెళ్ళిరా
అని అంటూ దీవిస్తుంది అనంతగారు.
సరేమా, ఇంక నేను వెళ్తాను
అని నందు తన బ్యాగ్ తీసుకొని కిందికి వస్తాడు. అప్పుడే నారాయణ గారు కూడా బయట నుండి రావడంతో,
డాడీ, నేను విజయవాడ వెళ్తున్నాను
అని చెప్తాడు.
అవునారా, అమ్మ చెప్పింది. జాగ్రత్త నానా, డబ్బులు ఏమైనా కావాలా? లేదు డాడీ, ఉన్నాయి. టైం అవుతుంది, ఇక వెళ్తాను
అని చెప్పి వెళ్తుంటే,
నేను బస్ స్టాప్ వరకు రానా
అని అడిగారు నారాయణ గారు.
అమ్మా వద్దు, పవన్ వస్తా అన్నాడు. ఈ టైంలో డాడీ రావడం ఎందుకు? ఫ్రెండ్ ఉన్నాడు కదా, పైగా దగ్గరే కదా బస్టాండ్. సరే, జాగ్రత్తగా వెళ్ళు. ఏమైనా అవసరమైతే ఫోన్ చెయ్యి, సరేనా
అని పంపిస్తారు నారాయణ గారు.
అలాగే డాడీ
అని చెప్పి బయటికి వచ్చి ఫోన్ తీసి చూసేసరికి ఎదురుగా బైక్ మీద వచ్చి ఆగాడు పవన్.
రేయ్, నీకోసమే ఫోన్ చేయాలి అని ఫోన్ తీసా. సరే పద వెళ్దాం.
అలా నందు బైక్ స్టార్ట్ చేయడంతో పవన్ వెనక కూర్చున్నాడు. నందు కనుమరుగయ్యే వరకు అనంత్ గారు చెయ్యి ఊపుతూ ఉంది. అలా ఒక 10 నిమిషాల్లో ఇద్దరూ కలిసి బస్ స్టాండ్ చేరుకున్నారు.
నేను 2 రోజుల్లో వచ్చేస్తా. మళ్ళీ ఇంకో వారంలో వెళ్ళి జాయిన్ అవ్వాలి. సరేరా, జాగ్రత్త. అదిగో బస్సు వచ్చింది, పద
అంటూ బ్యాగ్ తీసుకొని బస్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. నందు తన బ్యాగ్ తీసుకుని బస్ ఎక్కేశాడు. పవన్ బస్సు వెళ్లే వరకు ఉండి తర్వాత తను కూడా ఇంటికి వెళ్ళిపోయాడు. నందు బస్సులో కూర్చొని
ఈ టైంలో చారు ఏం చేస్తుందో అసలు. నిన్న కాల్ చేశా, లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ తను చేసింది, కానీ నాకు ఫోన్ లిఫ్ట్ చేసే పరిస్థితిలో నేను లేను. ఇప్పుడు చేస్తే ఏమనుకుంటుందో ఏంటో. చారు, నిన్ను చూడాలని ఉంది. ఆ రోజు నేను విజయవాడ పెళ్ళి అని వచ్చాను. కానీ నిన్ను చూసిన క్షణం నుండి నీకోసమే ఇంత దూరం వచ్చానేమో అనిపించింది. ఇప్పుడు మళ్ళీ విజయవాడ వెళ్తున్నాను. మర్చిపోలేని జ్ఞాపకాలు మదిలో పదిలంగా ఉన్నాయి
అనుకుంటూ చారుని ఊహించుకుంటూ అలా కళ్ళు మూసుకున్నాడు. ఇక్కడ ట్రైన్లో చారు కూడా కిటికీ దగ్గర కూర్చొని బయటకు చూస్తూ,
నందు, విజయవాడ చాలాసార్లు వెళ్ళాను, కానీ ఈసారి మాత్రం ఎందుకో చాలా వింతగా ఏదో తెలియని సంతోషంగా అనిపిస్తుంది. నువ్వు అక్కడ కలిశావు అనే ఆలోచన వచ్చినప్పుడు ఏదో తెలియని ఫీలింగ్. ఇప్పుడు అక్కడికి వెళ్తుంటే నువ్వు ఉండవని తెలుసు, కానీ నీ జ్ఞాపకాలు నన్ను పలకరిస్తూనే ఉంటాయి ఏమో కదా.
చారు ఏదో ఊహల్లో ఉంటే,
అమ్మా చారు, ఈ జాబ్ అది ఏదో నీ సరదా కోసమే. జాబ్ వచ్చినా రాకపోయినా బాధపడకు. నేను ఒక సంబంధం చూస్తున్నాను. అది బాగుంటుంది అని అనిపిస్తే అప్పుడు ఇక నీ పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నాను. నీ పెళ్లి ఎవరూ ఊహించని విధంగా చేస్తాను చూడు
అంటూ మురిసిపోతూ చెప్తున్నాడు ప్రకాష్ గారు. పెళ్ళి అనే మాట వినగానే కళ్ళల్లో నీళ్లు వచ్చేశాయి. అప్పటి వరకు ఉన్న సంతోషం సడన్గా ఆవిరైపోయినట్లు, ఏదో మనసుని మెలిపెడుతున్నట్లు బాధ. కానీ ఆ బాధ కొంచెం కూడా బయటికి కనిపించకుండా చిన్నగా నవ్వి,
డాడీ, నాకు నిద్ర వస్తుంది
అని చెప్పి పై ఉన్న బెర్త్కి వెళ్ళి పడుకుంది.
సరేరా పడుకో, నేను చూస్తుంటానులే, సరేనా
అని కూర్చొని ఉన్నారు ప్రకాష్ గారు. చారుకి నిద్ర రావటం లేదు, భయంగా అనిపిస్తుంది. పెళ్ళి అనేసరికి నందు గురించి ఆలోచిస్తూ ఉంది.
అమ్మా, పొద్దున చారు వస్తుంది, మర్చిపోకు.
అబ్బా దివ్య, పొద్దున్నుండి చెప్తూనే ఉన్నావు, నేనేమి మర్చిపోలేదులే.
అమ్మా, మరి చారు అంటే నాకు అంత ఇష్టం.
ఏమండి, మీతో ఒక విషయం మాట్లాడాలి. రేపు చారు ఇక్కడికి వస్తుంది కదా, మీరేమో నందు కూడా వస్తున్నారు అన్నారు కదా, నాకేంటో చాలా టెన్షన్గా ఉంది. మీరేమో హ్యాపీగా పెళ్లి చేసుకుంటారు అంటున్నారు. అంకుల్ గురించి మీకు సరిగ్గా తెలియదండి.
అబ్బా దివ్య, ఇప్పుడు టెన్షన్ దేనికి చెప్పు? చారు వాళ్ళ నాన్న వస్తే ఏమవుతుంది ఇప్పుడు
అని దివ్య చేయి పట్టుకొని బెడ్ మీద కూర్చొని నిదానంగా అడుగుతున్నాడు కుమార్.
అది అంకుల్కి ఇలాంటివి అస్సలు ఇష్టం ఉండదు. ముందు నుండి ఏదైనా తేడా వస్తే చారుకి వెంటనే పెళ్లి చేసేస్తారు.
ఏ తండ్రి తన కూతురు ప్రేమను ఇష్టపడరు? ఇందులో కొత్త ఏముంది? నిజంగా అంతవరకు వస్తే అప్పుడు మనం చూస్తూ ఊరుకుంటామా? నువ్వేం భయపడకు, నేను ఉన్నా కదా
అని ధైర్యం చెప్తున్నాడు కుమార్.
అది కాదండి, అంకుల్కి ప్రేమ పెళ్ళిళ్ళు అంటే అస్సలు నచ్చదు. దానికి కారణం ఒకటి ఉంది
అని అంటుంది దివ్య.
అవునా? ఏంటది?
చారు లైఫ్లో పాపం చాలా కష్టాలండి. ఎప్పుడూ నవ్వుతూ ఉంటుంది కానీ దాని మనసులో ఎన్నో బాధలు. అన్నీ వాళ్ళ అక్క వల్లనే. మామూలుగా అంకుల్ దాన్ని చాలా ఇష్టపడతారు కానీ ఈ ప్రేమ అంటేనే చాలా కోపం.
ఏంటి, చారుకి అక్క కూడా ఉందా?
ఉందిలేండి. అది దాని స్వార్థం అది చూసుకొని వెళ్ళిపోయింది. అప్పటి నుండి చారుకి అన్నీ కట్టుబాట్లు ఎక్కువైపోయాయి. ఎక్కడికి పంపించకుండా చాలా రోజులు ఇంట్లోనే ఉంచేశారు
అని చారు గురించి చెప్పడం స్టార్ట్ చేసింది.
నిజంగానా? ఆ అమ్మాయిని చూస్తే అలా కనిపించలేదే
అని అన్నాడు.
అవును, పైకి అలా ఉండదు కానీ అంకుల్ ప్రతి విషయంలో చాలా సీరియస్గా ఉంటారండి.
సరే, ఇంతకీ చారు వాళ్ళ అక్క ఏమైంది?
అసలు ఎక్కడికి వెళ్ళిపోయింది
అది తను వేరే అబ్బాయిని ప్రేమించింది. తరువాత.
అవునా? తర్వాత ఏమైంది
అని ఆతృతగా చూస్తున్నాడు కుమార్. అని దిగులుగా ఫేస్ పెట్టి తల కిందకు దించుకొని
తను ఇప్పుడు ప్రాణాలతో లేదండి
అంది దివ్య.
ఏంటి, చనిపోయిందా? My God! కానీ ఎలా
అని అడిగాడు కుమార్.
అది తను ప్రేమించిన వాడు తనని మోసం చేశాడు. ఆ విషయం ఇంట్లో చెప్పలేక, కాదనుకుని వెళ్ళిపోయిన వాళ్ళు దగ్గరికి తిరిగి రాలేక రోజు ఏదో ఏమైందో ఏంటో తను చనిపోయింది అన్న విషయం మాత్రం తెలిసింది. ఆ రోజు తన కూతురు చనిపోయిందన్న బాధ కళ్ళలో లేదు. కాదని వెళ్ళిపోయింది, అందుకే దానికి తగిన శాస్త్రి జరిగింది అని మనసులో తన కూతురు మీద విరక్తి పెట్టేసుకున్నారు. చారు మీద అతి జాగ్రత్త, అతి ప్రేమ చూపిస్తూ ఎక్కడికి వెళ్ళినా కూడా వెంట వెళ్ళడం చేస్తున్నారు. అందుకే భయంగా ఉంది.
లేదు దివ్య, నందు అలాంటి వాడు కాదు. వాడు ప్రేమిస్తే ప్రాణం ఇచ్చేస్తాడు. గిరి అంత మోసం చేసినా కూడా వాడికి బాలేదు అంటే ఎంత బాధపడ్డాడో చూశావు కదా. నందు ప్రేమ అలాగే ఉంటుంది. తనని కష్టపెట్టినా కూడా ప్రేమిస్తాడు.
అవునండి, ఆ విషయం మనకి తెలుసు కానీ అంకుల్కి తెలియదు కదా. ఒకవేళ చెప్పినా కూడా వినరు. మనం చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి.
హా, అంతా మంచికే అవుతుంది. అందరి లైఫ్ ఒకేలా ఉండదు దివ్య. నందు చాలా మంచివాడు అండ్ చారు వాళ్ళ నాన్నకి కూడా తప్పకుండా నచ్చుతాడు. సరేనా? నువ్వు భయపడకు. చారు లైఫ్ ఎప్పటికీ అలా అవ్వదు. సరే, చాలా లేట్ అయింది, పడుకో.
చారు వాళ్ళు విజయవాడ రైల్వే స్టేషన్లో దిగి బస్ స్టాప్కి వస్తారు.
హా డాడీ, పదండి. అడ్రస్ నాకు తెలుసు కదా, పదండి బయటికి వెళ్ళి ఆటో పట్టుకుంటే ఒక అరగంటలో వెళ్ళిపోవచ్చు.
అక్కడ ఒక ఆటో మాట్లాడి ఇద్దరూ దివ్య వాళ్ళ ఇంటికి ఒక అరగంటలో చేరుకున్నారు. నందు కూడా అదే టైంలో బస్ స్టాప్లో దిగాడు. కానీ అంత పొద్దున్నే వాళ్ళ ఇంటికి వెళ్తే బాగోదు అని విజయవాడలో ఉన్న వేరే ఫ్రెండ్ రూమ్కి వెళ్ళిపోయాడు నందు. కుమారి ఇంట్లో నందుని చూసిన చారు ఎలా స్పందిస్తుంది? తరువాత ఎపిసోడ్లో చూసేద్దాం. మీకు గనక కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.